హలో అందరికీ, నేనైతే 7 శనివారాల వ్రతాన్ని అయితే స్టార్ట్ చేశాను. ఇది సెకండ్ వీక్. నేనైతే పొద్దున్నే లేచి తలస్నానం చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా పిండి దీపాల కోసం పిండిని, ఇంకా ప్రసాదం కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ప్రసాదం కోసం అయితే ఏం చేశానంటే పాయసం చేశాను. ఇంకా లెమన్ రైస్, కర్డ్ రైస్ అయితే ప్రసాదాల కోసం అయితే నేను రెడీ చేసుకున్నాను. ఈ పూజని మనము ఏదైనా ఒక శనివారం అయితే మొదలు పెట్టవచ్చండి. పూజ కోసము సపరేట్గా ఒక పీటనైతే వేసుకోవాలి. బియ్యం పిండితో ముగ్గు అయితే వేసుకోవచ్చు. మనం ఈ పూజ కోసం ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, తెలుపు క్లాత్ని అయితే మనము వాడవచ్చు అనమాట. నేనైతే ఇంకా ఎరుపు, పసుపు కలర్స్ అయితే నా దగ్గర ఉన్నాయని నేను ఆ కలర్ జాకెట్లు అయితే నా దగ్గర ఉంటే నేను కొత్తవని అవి వాడుకున్నాను. పీట పైన బియ్యం వేసుకొని వెంకటేశ్వర స్వామి పటాన్ని అయితే మనము ఫోటోనైతే పెట్టుకోవాలి. లక్ష్మీదేవితో కలిసి ఉన్న ఫోటోని పెట్టుకుంటే చాలా మంచిది. ఒకవేళ మన దగ్గర లేకపోతే లక్ష్మీదేవి ఫోటోని సపరేట్గా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా నా దగ్గర లక్ష్మీదేవితో కలిసి ఉన్న ఫోటో ఉంటే నేను పెట్టుకున్నాను అనమాట. ఇంకా స్వామివారి ముందు 7 తమలపాకులను పెట్టి 7 తమలపాకులకు 7 పిండి దీపాలను పెట్టుకోవాలి. పసుపుతో గౌరమ్మని కూడా చేసుకొని పెట్టుకోవాలి. పిండి దీపాలను కూడా పువ్వులతో అలంకరించుకొని ఆవు నెయ్యినైనా వాడచ్చు, లేదంటే మన దగ్గర నువ్వుల నూనె ఉన్నా కానీ వాడవచ్చు అన్నమాట. ఈ పూజలో మనం ఎన్ని పువ్వులని ఎన్ని ప్రసాదాలు వాడినా ఖచ్చితంగా తులసి మాలనైతే వాడాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి తులసమ్మ అంటే చాలా ఇష్టం. ఇంకా వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి మనకి చేతనైన పువ్వులతో అలంకరణ చేసుకోవాలండి. వెంకటేశ్వర స్వామిని ఎంత అలంకరిస్తే స్వామి అంత సంతోషిస్తారు. ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రసాదం కోసం మనము ఎన్ని ప్రసాదాలు చేసినా ఖచ్చితంగా చేయాల్సింది నల్ల నువ్వుల లడ్డు. ఇంకా నల్ల నువ్వుల లడ్డు చేసి పెడితే ఇంకా చాలా మంచిది. మనము ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకునికి మనము పూజ చేస్తాము. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. అందుకని ఇంకా మనం వినాయకుని కూడా ఆహ్వానించినట్టు మనము వినాయకుని పటం కూడా ఫోటో కూడా పెట్టుకోవాలి. ఇంకా సో అలాగ నా దగ్గర ఇంకా ఫోటో ఉంటే పెట్టుకున్నాను అనమాట అక్కడ. ఇంకోటి ఏంటంటే మనము ఈ వ్రతానికి గాను మనము ఏమి వాడినా మనము ఏడు ఏడుగా పెట్టుకోవాలన్నమాట. అంటే 7 పిండి దీపాలకి 7 తమలపాకులు, 7 అగరబత్తులు, నువ్వుల లడ్డు పెట్టినా 7 నువ్వుల లడ్లు, ఈ బనానా పెట్టినా మనం 7 బనానా, అలాగా ఏం చేసినా 7గా పెట్టుకోవాలన్నమాట.
ఇంకా ఇల్లంతా ఇలా ధూపం అయితే వేసుకోవాలండి మనము. ఇంకా శనివారాల వ్రతకథ ఉంటుందండి, అది నేను ఫోన్లో అయితే ప్లే చేశాను. ఇంకా అది వింటూ నేనైతే పూజనైతే ఇలా చేసుకున్నాను. ఈ పూజకి ఖర్చు అవుతుందేమో, మనం చేయగలమా లేదా అలాంటి డౌట్స్ ఏం అక్కర్లేదండి. ఎందుకంటే మనం భక్తితో స్వామివారికి మనము పాలల్లో బెల్లం వేసి తులసి మాలను సమర్పించి మనము మనస్ఫూర్తిగా దేవుడికి పూజ చేసినా మనము సరిపోతుంది. ఓం నమో వెంకటేశాయ నమః. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇలా మార్నింగ్ అయితే పూజ అయిన తర్వాత ఇంకా సాయంత్రము ఇంకా పిండి దీపాలన్నీ తీసేసాను. తీసేసి మనకు ఆవులు ఏమైనా దగ్గరలో ఉంటే మనం ఆవులకైనా పెట్టొచ్చు, లేదంటే మనం ఏమైనా చెరువులో అలా కూడా వేసేయచ్చు. నేనైతే చెరువులో వేసేసుకున్నాను మొత్తం తీసేసి. ఇంకా సాయంత్రం కూడా పూలు మార్చి స్వామివారికి ఇంకా నైవేద్యం పెట్టి మళ్ళీ ఇంకా కొబ్బరికాయ హారతి అయితే ఇచ్చుకున్నానండి నేను. ఇలా నా పూజ అయితే కంప్లీట్ అయింది.